క్రిందటి క్లాస్లో మనము శైశవ దశ గురించి నేర్చుకుందాం. శైశవ దశ దాటిన తర్వాత వచ్చే దశను పూర్వ బాల్య దశ అని అంటాం. అంటే పూర్వ బాల్య దశ అంటే 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు ఉండేటువంటి ఏజ్ పీరియడ్ను పూర్వ బాల్య దశ అంటాం. అంతేకాకుండా ఈ దశనే మనము పూర్వ పాఠశాల దశ అని కూడా అంటాం. ఎందుకంటే ఈ దశలోనే మన తల్లిదండ్రులు మనము పిల్లల్ని స్కూళ్ళల్లో చేర్పిస్తారు, అంటే ఎల్కేజీలో చేర్పిస్తారు. అదేవిధంగా ఈ దశలో పిల్లలంతా ఏం చేస్తారంటే ఈ స్కూళ్ళల్లో ఒక 4-5 మంది కలిసి ఒక గుంపులు గుంపులుగా తయారయ్యి ఆడుకుంటూ ఉంటారు. అందుకోసము ఈ విజ్ఞాన శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే ఈ దశను ముఠా దశ అని కూడా అంటారు. ఎందుకంటే వీళ్ళ పిల్లలంతా ఒకే చోట కూర్చొని ఒక ఆటలన్నీ ఆడుతూ ఉంటారు. మీకు ఎగ్జామినేషన్లో కూడా అడగచ్చు, ముఠా దశ అని ఏ దశ అంటారు? కింద పూర్వ బాల్య దశ, శైశవ దశ, ఉత్తర బాల్య దశ, వృద్ధాప్యము, ఈ విధంగా కింద ఆప్షన్స్ ఇస్తారు. ఈ ఆప్షన్స్లో మీరు ఈ దశను గుర్తుపట్టాల్సి వస్తుంది. అంతేకాకుండా ఈ దశలో పిల్లలు ఏం చేస్తారంటే ప్రతిదీ అడుగుతూ ఉంటారు, ఆసక్తికరంగా ఏదో ఒకటి వాగుతూ ఉంటారు. కాబట్టి ఈ మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఏమన్నారు తెలుసా? ఈ దశను అంటే ఈ 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల పిల్లల దశను వాగుడుకాయ దశ అని అంటారు. అంటే ఏదో ఒకటి ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. కావాల్సింటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లల్ని గమనించండి. ఆ 3 నుంచి 5 సంవత్సరాల పిల్లలు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. మీ ఇంటికి వచ్చినారనుకోండి, అదేంది ఇదేంది అని అడుగుతూనే ఉంటారు. అంతేకాకుండా ఈ దశలో పిల్లలకు ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ నైపుణ్యాలు వికసించి ఉండవు వాళ్ళకి, అంటే శారీరక వికాసము అభివృద్ధి చెంది ఉండదు. ఈ శైశవ దశలో శారీరక వికాసం వేగంగా జరుగుతుంది, కానీ ఈ పూర్వ బాల్య దశలో ఈ శారీరక వికాసం అనేది వేగంగా జరగదు. కాబట్టి ఈ దశలో వీళ్లకు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు కింద పడిపోతూ ఉంటారు, నడిచేటప్పుడు కానీ లేదా ఏదైనా ఆటలు ఆడేటప్పుడు కానీ వీళ్ళకంత పట్టు ఉండదన్నమాట. అందువల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న ప్రమాదాలు వీళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. మీ ఇంటికి వచ్చిన పిల్లలు ఎవరన్నా తీసుకోండి, లేకపోతే మీరే ఒక 3 సంవత్సరాలు 5 సంవత్సరాల పిల్లల్ని పలకరించండి, వాళ్ళు ఏదో ఒక ప్రశ్న అడుగుతానే ఉంటారు. కాబట్టి ఈ దశలో ఉన్నటువంటి పిల్లలను ఈ దశను ప్రశ్నించే వయసు అంటారు. అంటే 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల మధ్య పిల్లలను మీరు గమనిస్తే వాళ్ళు ఏదో ఒకటి ప్రశ్నిస్తూ ఉంటారు. ఆ విధంగా ప్రశ్నించడం వల్లనే వాళ్ళ వికాసం అనేది జరుగుతుంది. అప్పుడే వాళ్ళు కరెక్ట్గా ఎదుగుతున్నారని అర్థం. అలా ప్రశ్నించకపోతే వాళ్ళు ఏదో లోపం ఉన్నని అర్థం చేసుకోవచ్చు మనం. అంతేకాకుండా ఈ దశలో ఎవరన్నా పిల్లోల్ని మీరు పిలిచి వాడిని ఏదైనా ఒక మాట అన్నారనుకోండి, లేదా కోపం వచ్చి ఒక చిన్నగా కొట్టారనుకోండి, వెంటనే వాడు ఏడ్చేస్తాడు.
అంటే వాడు భావోద్వేగాలను అదుపులో ఉంచుకోలేడు అనమాట. అదే మనల్ని ఎవరన్నా కొట్టినారనుకోండి, లేదా ఒక మాట అన్నారనుకోండి, మనల్ని వెంటనే మనం ఏం చేస్తాము? భావోద్వేగాన్ని అదుపులో ఉంచుకుంటాం. వెంటనే వాడి మీద కోపం చూపించడం, ఆహా నన్ను అన్నావా చూస్తాను ఈ సంగతి మళ్ళా అని మనసులో అనుకుంటాం. అట్లయితే పిల్లలైతే అట్లుండరు, వాళ్ళు వెంటనే ఏడ్చేస్తారు. వాళ్ళ కోపం వచ్చినా, భయం వచ్చినా, సంతోషం కలిగిన వెంటనే వాళ్ళ ముఖంలో చేంజెస్ వచ్చేస్తాయి. వాళ్ళు వెంటనే మనకు తెలిసిపోతుంది వాడు సంతోషంగా ఉన్నాడా కోపంగా ఉన్నాడా అని. కోపం ఉంటే ఏదైనా వస్తువు తీసుకుంటే ఇసిరేస్తాడు, సంతోషం ఉన్నాడనుకో ఎగిరెగిరి పెడతాడు, అన్నీ పెరికేస్తాడు. ఈ 3 నుంచి 5 సంవత్సరాల పిల్లలు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని క్రీడల్లో ఆడలేరు అన్నమాట. వాళ్ళు ఆ క్రీడలను చూస్తూ ఉంటారు, అంటే అనుకరిస్తూ ఉంటారు. వీళ్ళకి ఏది తప్పో ఏది కరెక్టో తెలియదు, కానీ వీళ్ళని దండించడం వల్ల అది తప్పు, ఆ పని చేయడం వల్ల తప్పు అని వాళ్ళు గుర్తించగలుగుతారు అన్నమాట. కాబట్టి వీళ్ళు ఈ దశలో ఉన్న పిల్లలు అది తప్ప ఒప్ప అనేది వాళ్ళు కేవలం దండన వల్ల మాత్రమే తెలుస్తుంది, కానీ వాళ్ళు బుద్ధిపూర్వకంగా ఆలోచించి ఇది తప్పు ఇది ఒప్పు అని నిర్ణయం తీసుకునేటువంటి మానసిక వికాసము వాళ్ళలో ఆ వయసులో ఉండదు. ముఖ్యంగా ఈ పూర్వ బాల దశలో అంతరాత్మ భావన అనేది ఇంకా ఏర్పడదు. ఏదో వాళ్ళకు నచ్చింది చేసుకుంటా పోతూ ఉంటారు అంతే. నిజంగా చెప్పాలంటే కల్మషం లేనటువంటి వయసు. అయితే మనోవిజ్ఞాన శాస్త్రవేత్తం ప్రకారము బాలురైతే తల్లి యొక్క ప్రేమను, బాలికలైతే తండ్రి యొక్క ప్రేమను ఈ దశలో కోరుకుంటారు అని చెప్పి ఫ్రాయిడ్ తెలియజేసినాడు. ఈ పూర్వ బాల దశలో మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి ప్రశ్నలు వస్తాయో చూద్దాం. రాజు అనే పిల్లవానికి కొన్ని బొమ్మలు వాళ్ళ నాన్నగారు తీసిచ్చారు. ఆ బొమ్మలన్నింటినీ ఆయన తీసేసి లోపల ఏముందో పరిశీలిస్తున్నాడు. దీన్ని అనుసరించి ఈ రాజు అనే పిల్లవాడు ఏ దశలో ఉండొచ్చు అని కనుక్కోమని చెప్తాడు. కింద వచ్చి పూర్వ బాల దశ, శైశవ దశ, యవ్వనారంభ దశ, వృద్ధాప్యము అని చెప్పి 3 ఆన్సర్లు ఇస్తారు. సో ఎవరైనా పిల్లవాడిలో కుతూహలంగా ఉండి లోపల ఏముందో తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచన ఎవరికి వస్తుంది? 3 నుంచి 5 సంవత్సరాల వయస్సు ఉన్న పిల్లల్లోనే ఇలాంటి కుతూహలం కలుగుతుంది. ఈ దశనే మనము పూర్వ బాల్య దశ అంటాం. కాబట్టి ఆన్సర్ వచ్చి పూర్వ బాల్య దశ. సమాంతర క్రీడలు, సంసర్గ క్రీడలు, సహకార క్రీడలు ఏ దశలో ఆడుతారు పిల్లలు అని అడుగుతారు ప్రశ్న. కింద మళ్ళా మామూలుగానే 4 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే సమాంతర క్రీడలు, సంసర్గ క్రీడలు, సహకార క్రీడలు అంటే ఏమి అని తెలుసుకోవాలి. సమాంతర క్రీడ అంటే ఒకే వయసు ఉన్నటువంటి పిల్లలు ఒక చోట చేరి ఒకరిని చూసి ఒకరు ఆడడం స్టార్ట్ చేస్తారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎవరికి ఇష్టం వచ్చిన ఆట వాళ్ళు ఆడుకుంటుంటారు పిల్లలు.
దీన్నే మనము సమాంతర క్రీడ అని అంటాం. అలా కాకోకుండా ఒక పిల్లోడు ఏదైనా ఒక ఆట ఆడుతూ ఉంటే అలాంటి ఆటనే, అంటే అలాంటి ఆటనే, అలాంటి పోలిక ఉన్నటువంటి ఆటను ఈ పిల్లవాడు కూడా చూసి ఆడుతూ ఉంటాడు. ఇంకా సహకార క్రీడలు అంటే అందరికీ తెలిసిందే. నీకు కొన్ని చిన్న చిన్న ఒప్పందాలు చేసుకొని నీకు ఇది ఇస్తా, అది నేను నీకు ఇది ఇస్తా అని చిన్న చిన్న ఆటలు ఆడుకుంటూ ఉంటాం. మనం కూడా చిన్నప్పుడు ఇలాంటి ఆటలు చాలా చాలా ఆడినాము. దీన్ని మనము సహకార క్రీడలు అంటాం. ఇలాంటి క్రీడలన్నీ 3 నుంచి 5 సంవత్సరాల లోపల ఉన్నటువంటి దశలో ఉన్నటువంటి పిల్లలే ఆడతారు. కాబట్టి ఆన్సర్ వచ్చి పూర్వ బాల్య దశ.